వ్యక్తిగతంగా వచ్చి అక్కడ ప్రార్థించారు, మమ్మల్ని ధైర్యపరిచారు. ఏదేమైనప్పటికీ మరి ఆ మరణ పడకల మీద కూడా మరి నాకున్న అవకాశాన్ని బట్టి కొన్ని విషయాలు మరి అక్కడ నాన్నగారికి యేసుక్రీస్తు కోసం చెప్పడం జరిగింది. మరి ఆయన అంగీకరించారా అంగీకరించలేదు అన్నది అది ప్రభు ఇష్టం, ప్రభు ప్రభు చిత్తంలో ఉంటుంది కనుక విషయాన్ని మీకు తెలియజేస్తుంది. చాలా బాధను కొన్ని వారం రోజులు కూడా చాలా వేదన పడ్డాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనకందరికీ తెలిసిన సందర్భం, ధనవంతుడు లాజరు. అక్కడ ధనవంతుడు వేదన పడే స్థలంలో ఉండేటప్పుడు అప్పుడు వేడు గుండెలు బాదుకొని వేడుకుంటున్నమాట, చిటికి నేలుతో కొంత వాటర్ పంపించని వేడుకునే సందర్భం అందరికీ తెలిసిన విషయమే. కానీ నాన్న ఆ సమయంలో ఎవరొచ్చినా, అది బంధువులైనా సేవకులైనా ఎవరొచ్చినా సరే ఎక్కువగా వాటర్ అడిగేవారు. చాలా వేదన పడుతూ, చాలా తపన పడుతూ, చాలా కన్నీరు కారుస్తూ మరి వాటర్ అడగడం జరిగేది. కానీ అది డాక్టర్లకైతే చెప్పేటప్పటికి వాటర్ పెట్టకూడదండి, సెలైన్ పంపిస్తున్నాం కదా, వాటర్ పెడితే సీరియస్ అవుతుందని చెప్పడం జరిగింది. కానీ అందరూ వేడుకునేవాడు అనమాట. అప్పుడు అనిపించేది, నిజంగా బైబిల్ సందర్భంలో మనం చదువుతున్నప్పుడు ఒక చుక్కేస్తే ఎంత హాయిగా ఉంటుందా అని మా నాన్న చూసి నేను ఆ క్షణం ఆ సందర్భం నాకు గుర్తొచ్చింది. ఎందుకంటే జస్ట్ అప్పటికి పెదవులు ఎండిపోతుంటే కచ్చీపుతోటి పెదవులు తడుపుతుంటే ఆ కచ్చీపుని నోటితోటి లాగేసుకుంటేవాడు వాటర్ కోసం. మరి ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని అన్యాయం చేయలేదు. కానీ కొంతవరకు మమ్మల్ని కొంచెం మంది తాగేటప్పుడు ఇబ్బంది పెట్టిన మరి మంచి వ్యక్తిగా బ్రతికాడు. అలాగే నిద్దట్లోనే ఒక వారం రోజులు ఏది రోజైతే జాయిన్ చేసామో అదే వచ్చిన సండే ఇరవై తొమ్మిదో తేదీ తెల్లవారుజామున మరణించడం జరిగింది. దయతో మరి నేను సమయం ఎక్కువ తీసుకోవట్లేదు, ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ నాన్నతో కలిసి తిరిగిన చాలామందిని పిలుస్తాం, బంధువులను పిలుస్తాం, మారు మనసు లేని వారిని అందరినీ పిలుస్తాం. దయతో వారందరూ వస్తే ఒకవేళ ఈ మాటలు వింటే, ఒకవేళ మీ కుటుంబంలో అలాంటి వ్యక్తులు ఉంటే దయతో చేతులు జోడించి చెప్తున్నాం, దయతో అలాంటి మద్యానికి దూరంగా ఉండి మరి ఒక మంచి జీవితాన్ని దేవుడు ఇచ్చాడు కనుక మరి అలాంటి జీవితంలోనికి మనం ఉండాలి కనుక మరి అలాంటి కష్టకరమైన వేదనకరమైన పరిస్థితుల్లోనికి, అవయవాలు పాడు చేసుకునే పరిస్థితుల్లోనికి మనము తెచ్చుకునే విధంగా మన కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉంటే ఆ బాధ చాలా బాధాకరమైన విషయం. అది మేము అనుభవించాం, చాలా బాధపడ్డాం. ఎందుకంటే సేవలు ఉండి కూడా మరి తండ్రిని రక్షణలో నడిపించలేకపోయాం. ఏదేమైనా దేవుని చిత్తం. మరి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మరి తల్లి, మరి సహోదరుడు, నేను, అక్క, మేమందరము దేవునిలో నమ్మకంగా వర్ధిల్లేలాగున ప్రార్థన చేయండి. దయచేసి ఇప్పటి వరకు మీ మాటలు విన్నారు కదా. మరి మా నాన్నగారు అయితే చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. వ్యక్తిగతంగా ఆయన ఆయన మాత్రమే దెబ్బతిన్నాడు కానీ ఎవరిని పాడు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు. మంచి వ్యక్తి కనుక మరి మా మధ్యలో లేనప్పటికీ కూడా మరి చాలామంది కుటుంబ సభ్యులు కూడా మరి వస్తున్నారు, బలపరుస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు. ఎంతోమంది సేవకులు వచ్చి ధైర్యపరుస్తున్నారు కనుక దయతో మా కుటుంబం కొరకు, మా తల్లిగారి కొరకు, ఇంకా మా తల్లిగారు రక్షణలో చర్చికైతే వస్తుంది, ఇంకా పూర్తిగా దేవుని మీద విశ్వాసం ఉంచేలాగన మేమందరం నమ్మకంగా దేవుని పరిచర్యలు ఉండేలాగన మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మంచి మంచి వర్తమానము దేవుని దాసులు అందిస్తారు కనుక మంచి శ్రద్ధాశక్తులతో దేవుని వాక్యాన్ని వినవలసిందిగా మీకు మాటలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన మరి పేటరన్న గారికి నా ప్రత్యేకమైన వందనాలు.
తప్పకుండా ప్రార్థన చేద్దాం. దేవుని దాసులు చెప్పిన రీతిగా వారి యొక్క కుటుంబీకులందరి యొక్క రక్షణ కొరకు సమయంలో లాజర్ గారు కూడా వచ్చి మరి తండ్రి గారిని వచ్చిన జ్ఞాపకాలు కొన్ని మాటలు తెలియచేయాలని కోరుతున్నాను. అమ్మ, అమ్మగారిని తీసుకుని రండి, ఎదురు కూర్చోబెట్టండి, ఇక్కడ కూర్చోబెట్టండి.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకంగా ఈరోజు వాక్యాన్ని అందించడానికి వచ్చినటువంటి దేవుని సేవకులు విలియం సై గారికి, అలాగే కార్యక్రమం నడిపిస్తున్నటువంటి పీటర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి చాలామంది దూర ప్రాంతం నుండి బంధువులు, మరి సేవకులు, కుటుంబ సభ్యులు, మరి రక్త సంబంధికులు ఎంతోమంది మరి ఈరోజు ఆదరణ కూడికకు వచ్చారు. మీ అందరికీ నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు మాకు వ్యాపారం ఉండేది, అలివి బోటు అలివినా ఉండేది. అలివినా ఉన్నప్పుడు మేము సాయిబాబా కాన్వెంట్లో చదువుతున్నటువంటి టైంలో అప్పుడప్పుడు మా నాన్నగారు మమ్మల్ని వేటకు తీసుకెళ్ళేవాడు. అన్నయ్య అన్నయ్యని కానీ నన్ను కానీ ఇద్దరిని వేటకు తీసుకెళ్ళేవాడు. మాకు ఒకవైపు సాయిబాబా కాన్వెంట్లో చదివించినా ఎక్కువగా మరి వ్యాపారం మీద మాకు వ్యాపారం నడిపించాలి, వ్యాపారం వీళ్ళే కదా చూసుకోవాలని చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము సముద్రంలో మరి హోపైల్యాండ్ మరి అక్కడికి వేటకి వెళ్ళడం నాకు తెలుసు. ఆ టైంలో నేను ఆ చిన్న వయసులో మేము నా నావ దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు నాన్నగారు నన్ను నా డ్రెస్సు తడకుండా ఉండాలని భుజాల మీద వేసుకునేవాడు. భుజం మీద వేసుకుని, మా అన్నయ్యనైతే పట్టించుకునేవాడు కాదు, కానీ నన్ను భుజం మీద ఎక్కించుకొని నా దగ్గరికి తీసుకుని వెళ్ళేవాడు. చాలా సందర్భాల్లో ఎక్కువగా ఏదైనా తెచ్చినా కూడా, ఏదైనా ఒక కొత్త షర్ట్ కొనుక్కున్నా నాకు చూపించేవాడు. అంటే తెలియకుండానే నన్ను ఎక్కువగా ప్రేమించేవాడు నాన్న. అంత మాత్రమే కాదు, కోపం వచ్చినా కూడా నన్నే కొట్టేవాడు. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మాకు భయం నేర్పించాడు. ఆయన చాలాసార్లు కొల్లు కొట్ల దగ్గరికి, ఆ బ్రాంతి షాప్ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళేవాడు. నన్ను వాళ్ళతో సవాల్ చేసేవాడు, నా కొడుకుతో మీరు ఇది తాగించండి అని, నా కొడుకుతో ఇది తాగించండి, నా ఇల్లు రాసి ఇచ్చేస్తాను, నా బోటు ఇచ్చేస్తాను, ఇది తాగించగలరా అని అనేవాడు. కానీ ఎప్పుడు కూడా నాన్నగారు పక్కనే కూర్చోబెట్టుకునేవాడు. కానీ అది అటువంటి చెడు అలవాట్లు కేవలం త్రాగుడే కాదండి, ఏ క్రియలు కూడా మరి మా వయసులో ఉన్న వారు ఎంతోమంది రకరకాలుగా మరి ప్రవర్తించేవారు. కానీ అప్పటికి మేము దేవుడిని నమ్ముకోలేదు. అయినా కూడా నాన్న కేవలం చాలా భయంతో మమ్మల్ని పెంచాడు. చిన్ననాటి నుండి కూడా భయంతోనే, నాకు పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా, నాకు పిల్లలున్నతో కూడా మరి నాన్నగారిని చూసినప్పుడు నాకు చాలా భయం వేస్తుంది. తాగుంచుకొచ్చినప్పుడు మరి మేము లోపల గడపెట్టేసుకొని ఆ పక్క వీధిలో ఈ వెనక డోర్లో నుంచి మేము బయటకు వచ్చేసే వాళ్ళం. ఎప్పుడు కూడా నాన్నగారి మీద ఎదురు ఎదురు తిరగడం కానీ, నాన్నగారిని దబాయించడం కానీ, తాగేసి వస్తున్నావు అని అతన్ని ఏమనడం కానీ అస్సలు మేము చేసేవాళ్ళం కాదు. నేనే ఇల్లు ఇంట్లోంచి వెళ్ళిపోయేవాడిని. చాలామంది దేవుని సేవకులు వస్తున్నారు, నువ్వు తాగేస్తున్నావు, నాకు అవమానంగా ఉందని నేను చాలాసార్లు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయేవాడిని. హాస్పిటల్లో కూడా నిజంగా ఎక్కువగా నాతో మాట్లాడుతుండేవాడు. నిజంగా ఆ టైంలో డాక్టర్ చెప్పారు, ఇంకా మేమేం చేయలేమండి, చివరి కండిషన్లో ఉన్నారని. కానీ చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారికి మేము ఏమీ చేయలేదు. కానీ దేవుడు ఆ చివరి క్షణాల్లో మరి మా నాన్నగారికి సేవ చేసేటువంటి ధన్యతను మరి మాకు ఇచ్చారు. నిజంగా మేము చాలాసార్లు బాధపడేవాళ్ళం. మాకు మా అమ్మ నాన్న మాకు ఏమీ అవ్వలేదు, మా మాకు ఏమీ సమకూర్చలేదని చాలా బాధపడేవాళ్ళు. ఎందుకంటే మాకు చాలా పెద్ద పేరు ఉండేది బాతులక్ష్మి అంటేనే. మరి దుమ్ములపేట కానీ, అలాగే మన ఈ హోపేల్యాండ్ పల్లీల దగ్గరే కానీ చాలా పెద్ద పేరు ఉండేది మా తాతగారికి. ఆయన పేరు నాకు పెట్టారు లక్ష్మయ్య అని. మా మాకు ఏమీ ఇవ్వలేదని మేము చాలా బాధపడేవాళ్ళం. కానీ మేము దేవునికి దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మా నాన్నగారు మాకు ఏమి ఇవ్వలేదు అనేటువంటి ఆలోచన బెంగ మాకు లేదు. కానీ మేము దేవుళ్ళో ఉన్నప్పుడు కూడా మాకు ఎప్పుడు ఎదురు చెప్పలేదు. మేము ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా మరి చక్కగా వచ్చి వినేవాడు. నాన్న నువ్వు కూడా దేవుడు నమ్ముకున్నానంటే, దేవుడు నమ్ముకుని నేను తాగకూడదురా, మరి తాగకుండా నేను ఉండలేను అనేవాడు. నిజంగా అక్కడ ఎంత నీతి కనిపించిందంటే, తాగి మందిరానికి వచ్చేవారు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. కానీ నేను మందిరానికి వస్తే నేను తాగకుండా ఉండాలి, అది నేను తాగకుండా ఉండలేను, అందుకే నేను మందిరానికి రాననేవాడు. నిజంగా చాలాసార్లు మేము చెప్పేవాళ్ళం, నాన్న చర్చికి రానన్నా, కొత్త సంవత్సరం వచ్చినప్పుడే నాన్న చర్చికి రానని అనేవాళ్ళు. ఇక్కడే మేము నాలుగు సంవత్సరాలు ఆరాధన చేసాం, కానీ ఎప్పుడూ మాకు ఎదురు చెప్పలేదు. అలాగని మాతో కూడా ఎక్కువగా ఏకీభవించేవాడు కాదు. మరి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎక్కువగా దేవుడి గురించి అన్నయ్య చెప్పినట్టుగా ఎక్కువగా దేవుడి గురించి మేము మాట్లాడాం. పాస్టర్ గారు వస్తున్నారు, నన్ను ప్రార్థన చేస్తున్నారు, నువ్వు దేవుడు నమ్ముకోవాలంటే నేను కూడా నమ్ముకుంటాను రా, నేనేం చేస్తాను ఇంకా, నేను కూడా వచ్చేస్తాను మీతో పాటు అనేవాడు. నాన్న మరి సేవకులు వస్తున్నారు, వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు, చేయమంటావంటే చేయమను, ఫస్ట్ వద్దనేవాడు, కానీ తర్వాత అనేవాడు చేయమను అని. నిజంగా సేవకులందరూ ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనలో కూడా ఏకీభవించేవాడు. నిజంగా చాలామంది దైవ సేవకులు మరి హాస్పిటల్కి మరి రావడం జరిగింది. నిజంగా మమ్మల్ని మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో మరి దీన్ని బట్టి అర్థమవుతుంది. నిజంగా మా నాన్నగారికి ఒకే ఒక్క చెడ్డ అలవాటు అండి. అందరూ మా నాన్నగారిని చూసి ప్రేమిస్తారు, కానీ లోపల తిట్టుకుంటారు. ఆయనకి అందరినీ వెటకారం చేయడం అలవాటు. ఎవరినైనా ఎటకారం చేస్తాడండి. ఆడోళ్ళైనా మొగుళ్ళైనా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అందరినీ ఎటకారంగా మాట్లాడడం, వెటకారాలు ఎక్కువ ఆడుతుండేవాడు. ఎక్కడికి వెళ్ళినా రాళ్ళు ఇసరడం, నీళ్ళు వేయడం, ఇలాగ వెటకారాలు ఆడుతూ ఉన్నప్పుడు ఆయనకు ఒక ఆనందం. నిజంగా మా ఫ్యామిలీలో ఎవరు కూడా ఎదురుగా ఎదురు చెప్పేవారు కాదు, కానీ ఎందుకంటే ఒక పెద్ద కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాబట్టి మా నాన్నగారు ఎవరు ఎదురు చెప్పేవారు కాదు, కానీ లోపల తిట్టుకునేవారు. ఎప్పుడు చూసినా ఎటకారాలు ఆడతాడు, ఎప్పుడు చూసినా ఎటకారం ఆడతాడని. కానీ చివరి ఆ చావు బ్రతుకుల మధ్యలో ఉన్నా కూడా ఆయన ఎటకారం ఆడేవాడండి. హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏదేదో పేర్లు చెప్పేవాడు. హాస్పిటల్ వార్డులో ఉన్న వాళ్ళందరూ నవ్వుకునేవారు. మీ నాన్నగారు ఏంటండి మీరు ఎంత సేవ చేస్తున్నారు, మీ నాన్నగారు ఇంకా ఎటకారాలు ఆడుతున్నారు. ఆ పక్క వార్డులోని ఆ పక్క బెడ్ మంచం మీద ఉన్న వాళ్ళతో కూడా ఎటకారాలు ఆడేవాడు. నిజంగా ఆయనకి ఏంటో నాకు తెలియదు, కానీ అది దానివల్ల కూడా కొంతమంది మా నాన్నగారిని అసహించుకునేవారు. కానీ ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని మోసం చెయ్యాలి, ఎదుటి వ్యక్తిని పాడు చెయ్యాలి, ఎదుటి వ్యక్తిని దోచుకొని నా పిల్లలకు పెట్టాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడు మాకు లేదు. మీరు కష్టపడుకోండిరా, కష్టపడుకుంటే మీరు బాగుపడతారు అనేవాడు తప్ప నేను ఎవరో ఒకరిని మోసం చేస్తాను రా, వాడనకలు తిరిగి వీడనకలు తిరిగి ఏదో రకంగా కింద మేడ తెచ్చేసి మిమ్మల్ని మంచి స్థితిలో పెడతాను రా అని మా నాన్నగారు ఎప్పుడు మాకు చెప్పలేదు. ఏంటి చిన్నప్పటి నుంచి మరి మాకు అలుగునాలున్నా బోట్లున్నా అవన్నీ నాసిపోయాయి. అయినా కూడా మరి మా అమ్మగారి మమ్మల్ని ఎక్కువగా కష్టపడి పెంచిందండి. ఎక్కువగా మరి చిన్నప్పటి నుంచి మార్కెట్కి వెళ్ళి పెంచడం, మరి మా అమ్మగారు ఎక్కువగా మమ్మల్ని పట్టించుకునేది, మాకు బట్టలు కొనడం కానీ ఏదైనా చేయడం కానీ. అయితే మా నాన్నగారు చేసిన మంచి పని ఏంటంటే చిన్నప్పుడు మమ్మల్ని ఒక కాన్వెంట్ స్కూల్లో మరి జాయిన్ చేయడం. మరి ఆ విధానంగా మేము కొనసాగుతూ ఉన్నప్పుడు మేము ఏకాకిలాగా మేము జీవిస్తూ ఉన్నప్పుడు మరి దేవుడు మమ్మల్ని ఎంతో ప్రేమించి మరి ఇక్కడ ఎప్పుడో మా తాతగారికి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి గాంధీ ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క స్థలంలో మేము అక్కడ నెమ్మదిగా అన్నయ్య నేను మరి ఇల్లు కట్టుకోవడం, తర్వాత అన్నయ్య పరిచర్య విషయంలో కానీ నా పరిచర్య విషయంలో కానీ దేవుడు సమకూర్చి మాకు ఇచ్చింది తప్ప మా తండ్రి దగ్గర నుంచి కానీ మా తాతల దగ్గర నుంచి కానీ చాలా పెద్ద పేరుండేది, వ్యాపారులు ఉండేవి, ఏది కూడా మేము దాన్ని మేము అనుభవించలేకపోయాం. కానీ దేవుడు మమ్మల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. మేము సంతోషంగా ఆనందంగా దేవుని యొక్క పరిచర్యలో మేము ముందుకు కొనసాగుతున్నాం. మరి ఈరోజు ఎంతమంది దేవుని సేవకులు వచ్చారంటే మరి మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు. మరి మా కుటుంబ సభ్యులు అనేక ప్రాంతాల నుండి, చాలా దూర ప్రాంతాల నుంచి ఈరోజు వచ్చారు. మరి మా అమ్మగారి గురించి ప్రార్థన చేయండి. ఎప్పుడు కూడా మా అమ్మ ఒకటే అనేది, నీకంటే నేనే ముందు వెళ్ళిపోతాను, నీకంటే నేనే ముందు వెళ్ళిపోతాను అనేది. కానీ మా అమ్మగారు మాకంటే మరి మా అందరికంటే ముందు మా నాన్నగారు వెళ్ళిపోయారు. కానీ ఆయన మాకేమి ఇవ్వలేకపోయినా ఆయనతో ఉన్నటువంటి ఆ బంధాన్ని మేము ఎప్పటికీ కూడా ఆ లోటుని మేము తీర్చలేం. కాబట్టి మా కుటుంబం కొరకు, మరి మా అన్నయ్య కుటుంబం కొరకు, మా అమ్మగారి కొరకు ప్రార్థన చేయండి. అలాగే మా అన్నయ్య గారికి ఇచ్చినటువంటి పరిచర్య కొరకు, మరి నాకు ఇచ్చినటువంటి రెండు పరిచర్యల కొరకు మరి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాను. అవకాశం ఇచ్చినటువంటి దేవుని సేవకులకి నా వందనాలు.
అయ్యా మీ పేరండి? పాస్టర్ గారు మ్యాక్స్వెల్ గారు. వారు వచ్చి ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుతున్నానండి. మరి ఎంతో భారంతో తన తండ్రి గారి గురించి సోదరుడు సైమన్ అలాగే లాజర్ కూడా చెప్పడం జరిగింది. నిజమే, తల్లిదండ్రులు మనకి ఏమి ఇవ్వకపోయినా మనకి జీవితాన్ని ఇచ్చారండి. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి.